హాయ్ అండి, welcome to Arshi's cooking and vlogs. ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బేకరీ స్టైల్ బిస్కెట్స్ని ఇంట్లోనే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని సేమ్ బౌల్తో మెజర్ చేసుకోవాలి. దీంట్లో ఒక ఇలాచీ వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత దీనిలో ముప్పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ లేదా మెల్టెడ్ బటర్ వేసుకొని ఒక నిమిషం పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని ఇలా జల్లించుకోవాలి. పిండిని ఇలా జల్లించుకుంటే మనకి బిస్కెట్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ముప్పావు కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. దీనిలో అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకొని పిండిని మెల్లగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మీకు అవసరమైతే ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని మరీ గట్టిగా కాకుండా అలానే పల్చగా కాకుండా పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక మందంగా ఉండే బాండిని పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీని మీద ఆయిల్ కానీ గీ కానీ రాసుకొని పిండిని ఇలా నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఇలా మధ్యలో ఒత్తుకొని దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ అలానే పంప్కిన్ సీడ్స్ పెట్టుకున్నాను. ఈ మెథడ్లోనే అన్ని బిస్కెట్స్ని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్న బాండీలో పెట్టుకొని సైడ్స్కి తగలకుండా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత బిస్కెట్స్ బేక్ అయిపోయిన తర్వాత అవి తీసుకొని మిగతా బిస్కెట్స్ని కూడా అలానే పెట్టుకొని బేక్ చేసుకోవాలి. మనం ముందుగా బేక్ చేసుకున్న బిస్కెట్స్ చల్లారిన తర్వాత ఇలా చాకుతో తీస్తే ఇలా ఈజీగా మనకి బిస్కెట్స్ అనేవి వచ్చేస్తాయి. పైన సాఫ్ట్ సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగా వచ్చాయి. ఈ బిస్కెట్స్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.